జాబ్ మేళా నేడు స్థానిక ఉప్పచెరువు రోడ్లోని పాలిటెక్నిక్ కళాశాలలో జాబ్ మేళాను ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించుచున్నామని ప్రిన్సిపల్ మస్తానయ్య గారు తెలిపారండి. ఈ కార్యక్రమానికి సంబంధించి పోస్టర్లను స్థానిక కార్యాలయంలో ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి చేతుల మీదుగా శుక్రవారం జాబ్ మేళాను ఉదయం తొమ్మిదిన్నర నుంచి నాలుగు గంటల వరకు జరగనుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కార్పొరేట్ కంపెనీలకు హాజరైన ఉద్యోగ అవకాశాలు కల్పించుతున్నారండి. ఇక్కడ పది ఇంటర్, డిగ్రీ, డి ఫార్మసీ, బి ఫార్మసీ, ఎం ఫార్మసీ, డిప్లమా, ఐటీఐ కోర్సులు చదివిన వారు అర్హులని చెప్పారు. ఆధార్ కార్డు, దరఖాస్తు ఫారాన్ని తీసుకొని వివరాలకు సంప్రదించాలని చెప్పారు. Nine double five zero five, next వచ్చేసి nine five two double eight, next ఇంకో నంబర్ వచ్చేసి seven nine eight nine six six eight seven three two నంబర్లను అయితే సంప్రదించాలని చెప్పారు. మన ఛానల్లో government jobs, private jobs daily అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము.